ఈ colonoscopy is one embarrassing topic for lot of people. In fact నేను I was reading, మీకు ఇందాక మనం మాట్లాడుతూ ఉంటే చెప్పాను, రోజు అందరూ బాత్రూంలోకి ఫోన్ ఫోన్లో తీసుకెళ్ళి కూర్చుంటారు.
అవును,
పది నిమిషాలు పాతిక అయితే పాతిక గంట అవుతుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటే రెండు గంటలు కూడా అవుతుంది, వాడి ఇష్టం. దీనివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? జస్ట్ నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు అంతే కాకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
అబ్సల్యూట్లీ. అంటే ఇప్పుడు ఏమైందంటే మనకి బౌల్ మూమెంట్ అనేది very important aspect of digestive health. So morning టైంలో మనం ఎంత క్విక్గా, ఎంత systematic, intestine movements are maximum in the morning. Physiologically intestine movements ఫాస్ట్గా తిరుగుతుంటాయి అనమాట. సో ఆ టైంలో మనం దాని హెల్ప్ తీసుకొని కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు కూడా మోషన్ ఎవాక్యుయేషన్కి క్విక్గా చేసి బయటకు వస్తే ఏంటంటే ఆ డైజెస్టివ్ సిస్టమ్ ట్రైన్ అవుతుంది. అంతేగాని మనం ఫోన్ పట్టుకొని లోపలికి వచ్చినట్టయితే ఆ ఫోన్లో పడేసి we will ignore the nature call. So అప్పుడు ఇంటెస్టైన్ కూడా స్లో డౌన్ అయిపోతాయి, అప్పుడు కాన్స్టిపేషన్ డెవలప్ అవుతుంది. ఇంతకుముందు కూడా మనం అనుకున్నాము అది there are some studies showing ఆ కాన్స్టిపేషన్ వల్ల పైల్స్ ఇంక్రీజ్ అవ్వడము, హిమరాయిడ్స్, ఫిస్టులాస్ రావడము, ఫిషెస్ రావడం కూడా జరుగుతుంటాయి. ఎందుకు?
అలా కూర్చొని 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 కాన్సన్ట్రేషన్ లేక.
Yeah exactly. So you're unnecessary straining your bowel, strain చేసుకుంటుంటే అంతలోపు టైం వేస్ట్ అనేది అది ఎట్లా అవుతుంటుంది. అది కాకుండా ఇది ఎక్స్ట్రా ఎఫెక్ట్స్ అనమాట.
సార్ అలాగా సార్, నాకు తెలియక అడుగుతాను, మన పని మనం చేసుకుంటే దాని పని అది చేసుకోదా?
అంటే కొంతవరకు ఉంటుంది, కొంతవరకు కనెక్షన్స్ ఉంటాయి. గట్ బ్రెయిన్ యాక్సిస్ అంటాం, బ్రెయిన్ కొన్ని ఇంటెస్టైన్ కూడా కనెక్షన్స్ ఉంటాయి.
రైట్,
సో మనకు ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది బ్లోటింగ్ అని వచ్చినారు అనుకోండి, వాళ్ళు వర్క్లో పడ్డప్పుడు ఆ ఇబ్బంది తగ్గుతుంది. ఎందుకు అంటే మన mind is concentrating on something else. So అప్పటి నుంచి సిగ్నల్స్ పోవు ఇంటెస్టైన్కి.
correct,
కొంతవరకు మీరు అన్నది కరెక్టే, కొన్ని ఇన్వాలంటరీ మూమెంట్స్ ఉంటాయి, అవి దాంతో వచ్చేస్తుంది. కానీ కొంతవరకు కనెక్ట్ ఉండాలి, గట్కి ఉన్న బ్రెయిన్ కనెక్షన్ ఉండాలి.
రైట్.
ఉంటేనే మనకు అది ఎవాక్యుయేషన్ కానీ ఆ బ్లోటింగ్ సిమ్టమ్స్ కానీ ఇవన్నీ కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది.
Like, comment, and subscribe for more health updates.